హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా ఎమ్మీగా అండి ఇంట్లోనే జున్ను పాలు లేకుండా జున్ను ప్రిపేర్ చేశాను. అద్భుతంగా ఉందండి నిజంగా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసుకుందాము, వచ్చేసేయండి మరి. ఇప్పుడు మనము అద్భుతంగా జున్ను ప్రిపేర్ చేయబోతున్నానండి. జున్ను పాలు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ ప్రాసెస్లో అండి, టేస్టీగా సేమ్ అదే టేస్ట్ అయితే అసలు తగ్గదండి. అలాగే దానికోసం నేను జున్ను ప్రిపేర్ చేయబోతున్నాను. మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా స్వీట్ క్రేవింగ్ వచ్చినా కానీ మనం ఇలా చేసుకొని మంచిగా జున్ను అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకొని తినేయొచ్చండి. హ్యాపీగా హెల్తీగా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మిల్క్ ఏంటంటే అండి, ఈ కప్పుతో తీసుకుంటున్నాను. ఇవి కాచి చల్లార్చినవైనా లేదంటే డైరెక్ట్గా మనము మామూలు కాచిన పాలైనా తీసుకోవచ్చండి. నేనైతే ప్యాకెట్ పాలు ఈ కప్పుతో తీసుకుంటున్నాను. చూడండి ఒకసారి. ఈ కప్పును నేను ఒక గిన్నెలోకి ఈ పాలని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను బెల్లంతో చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం హెల్తీ కోసం అని చెప్పేసి. ఇలా మనం తీసుకున్న కప్పులో నుంచి ముప్పావు కప్పు, 3/4 కప్పు నేను ఇదండి 3/4 కప్పు నేను బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం ఈ బెల్లం కరిగే వరకు దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాం. అయితే ఏంటంటే ఒక బెల్లమే కాదండి, బెల్లంతో పాటు మనం కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అదంతా మీ ఇష్టం అండి. ఇదిగోండి ఇట్లా మంచిగా ఈ బెల్లం అంతా కరిగిపోయే విధంగా మనం ఒకసారి దీన్ని కలుపుకొని దీన్ని పక్కన పెట్టేద్దామండి. కరిగే వరకు మనం వెయిట్ చేయాల్సింది. చూసారండి, బెల్లం వేసాక ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం అంతా కరిగిపోవాలండి. అంతా కరిగిపోయే వరకు అండి దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం ఒక 10 నిమిషాలు. ఇదిగోండి 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ 3 ఎగ్స్ ఇలా మిక్సీ జార్లో పగలగొట్టేసానండి. ఇప్పుడు దీన్ని మనం బాగా నురగంతా వచ్చే విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇదిగో చూసారు కదండి, ఇట్లా మంచిగా ఇట్లా నురగొచ్చే వరకు మనము మిక్సీ వేసుకోవాలండి. లేదంటే ఒక గిన్నెలో వేసేసుకొని కూడా మనం ఎగ్స్ని బాగా ఇట్లా గిలిగొట్టేస్తే కూడా ఇట్లా అయిపోతుందండి. ఇట్లా ఇట్లా వచ్చే విధంగా చేసుకోవాలి బాగా. ఇట్లా చూడండి ఇట్లా. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ఈ బౌల్లో పాలల్లో బెల్లం వేసి పెట్టుకున్నాం కదండి, చూడండి ఒకసారి. ఇది ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని బెల్లం అంతా కరిగిందో లేదో ఒకసారి చూసుకోనండి. అలాగే ఉంటుంది. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది కదా, ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి మంచిగా ఎలా వచ్చిందో చూడండి. నేనైతే ఇందులో చేద్దాం అనుకుంటున్నానండి. ఈ బౌల్లో ఏంటంటే దీన్ని ఒకసారి వడకట్టుకొని మనము చేద్దామండి. ఎందుకంటే ఈ బెల్లంలో ఏదన్నా చెత్త చెదారం అట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ ఇవన్నీ కూడా స్ట్రెయిన్ అయిపోతాయి అన్నమాట. ఈ స్ట్రెయినర్తో మనం కొంచెం దీన్ని ఇట్లా స్ట్రెయిన్ చేసుకుంటే ఏమన్నా ఇట్లా బెల్లం కొంచెం కరగకుండా ఉన్నా కానీ ఏదన్నా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనము కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా మన క్వాంటిటీకి తగినట్టుగా మనము పెప్పర్ పౌడర్ అండి, పెప్పర్ పౌడర్ వేసాను. దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇలాచీ పౌడర్ అండి, ఇలాచీ పౌడర్ ఏ స్వీట్కైనా ఇంపార్టెంట్ కదండి. ఇది కూడా మంచిగా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా ఏమి ఉండలు లేకుండా మంచిగా దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాకండి ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని చూడండి చక్కగా కలిసిపోయింది అనమాట. మీకు ఒకవేళ బెల్లం అట్లా సరిపోదు అది ఇది అనుకున్నప్పుడు కొంచెం షుగర్ అయినా యాడ్ చేసుకోండి. చూడండి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మన ఈ గిన్నె ఎందులో పడుతుందో అలాంటి గిన్నె ఒకటి మనం స్టవ్ పైన పెట్టుకోవాలండి. లేదంటే దీన్ని మనం చిన్న చిన్న బౌల్స్లో పెట్టేసి అట్లయినా మన కన్వీనియంట్ ఎట్లా ఉంటే అట్లా మనం చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇట్లా ఒక గిన్నె, ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. అందులో వాటర్ పెట్టేసుకొని ఇట్లా స్టాండ్ ఒకటి పెట్టేసాను అండి. ఇదిగో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మిల్క్ ఇవన్నీ కూడా, ఈ గిన్నె కూడా నేను ఇందులో పెట్టేస్తున్నాను అండి. ఇందులో పెట్టేసి దీని మీద ఒక మూత పెట్టేస్తున్నా. అలాగే దీని మీద కూడా ఒక మూత పెట్టేస్తున్నా అండి. ఇదేంటంటే ఒక 15 నుంచి 20 నిమిషాలు అయితే మంచిగా కుక్ అవ్వాలండి. అప్పటి వరకు ఆ తర్వాత మన జున్ను రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఒక 20 మినిట్స్ తర్వాత మనము ఇది ఇట్లా ఓపెన్ చేసేసుకొని చూసుకోవాలండి మన జున్ను కుక్ అయిందా లేదా అని. చూడండి మంచిగా అయినట్టే కనిపిస్తుందండి. దీన్ని ఏంటంటే ఒకసారి మనము చాకు ఇట్లా ఇందులోకి పెట్టి తీయాలండి. ఏం అంటుకోకుండా ఉంటే ఏం లేదండి. చూడండి ఏం అంటుకోవట్లా, మంచిగానే ఉంది. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పొంగంతా కూడా మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాక సర్దుకుంటుందండి. ఇలా అయితే ఇలా తినొచ్చు, లేదంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా 1 అవర్ తర్వాత తినేసేయచ్చు అనమాట. ఇదిగోండి హాఫ్ అన్ అవర్ తర్వాత అండి మన జున్ను దాన్ని తీసేసి కొంతసేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇలా వచ్చిందండి చక్కగా. ఇప్పుడు దీన్ని మనము డిమోల్డ్ చేద్దాము. ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇట్లా చేద్దాం ఎలా వచ్చిందో. చూడండి మన జున్ను రెడీ అయిపోయింది మంచిగా ఇట్లా. ఇదండి టేస్ట్ అయితే చూడండి మన జున్ను ఇలా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది నిజమండి. అసలు జున్నుకి ఏమాత్రం అసలు ఎవరికి ఇది జున్ను పెడితే కూడా ఎవరికి తేడా తెలియదండి, అంత బాగా వచ్చింది. అయితే ఏంటంటే అండి ఇది నేను 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేశాను. చేస్తే అది రాలేదండి. ఇంకో 10 మినిట్స్ పట్టింది నాకు ఇట్లా రావటానికి. మీరు కూడా ఏంటంటే అండి టైం కాకుండా పెట్టుకొని అది మంచిగా కుక్ అవుతుందా అనేది ఒక చాక్తో కానీ ఒక స్టిక్తో కానీ ఇట్లా ముంచుకొని చూసుకుంటా మీరు కుక్ చేసుకోండి. అలాగే అయిపోయాక స్వీట్ కొంచెం కూల్గా ఇట్లా ఉంటే బాగుంటుందని చెప్పేసి బాగా చల్లారిపోయినాక నేను ఫ్రిడ్జ్లో పెట్టినానండి. ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు బయటికి తీసినాను అనమాట. అందుకే ఇట్లుంది. టేస్ట్ అయితే బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక కూడా నాకు కింద కమెంట్ బాక్స్లో మీకు ఎలా వచ్చిందో అదే కమెంట్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.